నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం. విశాఖ స్టీల్ ప్లాంట్లో అక్రమంగా తొలగించిన నాలుగు వేల మంది కాంట్రాక్ట్ కార్మికులను వెంటనే విధుల్లోకి తీసుకోవాలని సిఐటియు రూరల్ కమిటీ ఆధ్వర్యంలో ఆర్టీసీ బస్టాండ్ వద్ద ధర్నా.
అనేక మంది వామపక్ష ఎమ్మెల్యేలు రాజీనామాలతో ఏర్పడినటువంటి విశాఖ స్టీల్ ప్లాంట్ మోడీ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ విశాఖ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేసేదానికి అనేకమైనటువంటి పన్నాగాలు పన్నుతుంది ఈ కూటమి ప్రభుత్వం. నిన్నగాక మొన్న ఎటువంటి హెచ్చరిక లేకుండా, ఎటువంటి నోటీసులు లేకుండా దాదాపు నాలుగు వేల ఐదు వందల మందిని కాంట్రాక్ట్ కార్మికులను తొలగించడం జరిగింది. అంతేకాదు, ఈ ఫ్యాక్టరీ నష్టాల్లో జరుగుతుందని చెప్పేసి అనేక సామెతలు ఉన్నాయి. ఈ కుక్కను చూసి పిచ్చి కుక్క, పిచ్చి కుక్క, పిచ్చి కుక్క అని పదిసార్లు అంటే అది పిచ్చి కుక్క అయిపోద్ది అని చెప్పేసి, అట్లాగనే విశాఖ స్టీల్ ప్లాంట్కి నిధులు కేటాయించకుండా, గనులు కేటాయించకుండా, ఐరన్ ఓర్లు కేటాయించకుండా ఈరోజు విశాఖ స్టీల్ ప్లాంట్ నష్టాలతో జరుగుతుందని చెప్పేసి చెప్పడం ఇది దుర్మార్గమైనటువంటి చర్య. అందుకని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా తొలగించినటువంటి నాలుగు వేల ఐదు వందల మంది కార్మికుల్ని విధుల్లోకి తీసుకోవాలని, అట్లాగనే విశాఖ స్టీల్ ప్లాంట్ని ప్రభుత్వ రంగంలోనే కొనసాగించాలని చెప్పేసి ఈ సందర్భంగా సిఐటియుగా మేము డిమాండ్ చేస్తున్నాం.